యేసయ్య కొరకు ఒక మాట పడిన వారు, దూషించబడిన వారు, హింసించబడిన వాళ్ళు, ఏమండి, అవమానించబడ్డట్లా ఘనపరచబడ్డట్లా? అది అవమానమా? అవమానమా అనుకుంటున్నావంటే ఇక నువ్వు ఇంకా అసలు బండి పట్టాల మీదకి ఎక్కనేలే. క్రైస్తవ మౌలిక విశ్వాసం అనే పట్టాల మీదకి నువ్వు రాలే. ఎవడైనా ఒక మాట అంటే నాకు అవమానం, నన్ను కొడితే నాకు అవమానం అనుకుంటున్నావంటే నీ బండి ఇంకా పట్టాల మీదకి ఎక్కనే లేదు. కరెక్ట్గా యేసయ్య మార్గంలో పట్టాల మీద నీ బండి ఉంటే నువ్వేమనుకుంటావంటే, యేసయ్య కొరకైన శ్రమలు, అవమానాలు, నిందలు, దూషణలు నాకు మహాభాగ్యము అని ఆనందిస్తావు. ఆ విధంగా మోషే అనుకున్నాడండి. దయచేసి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24, 26 వచనాలు చూడండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే, హల్లెలూయా, క్రీస్తు విషయమైన నింద, ధనము కావాలా, క్రీస్తు విషయమైన నింద మీకు కావాలా అని డైరెక్ట్గా నేను ప్రసంగంలో అడిగాను అనుకోండి, ఎక్కడ లేని అబద్ధాలన్నీ వినాల్సి వస్తుంది. అందరూ చేస్తారు, మాకు నింద కావాలా, నింద కావాలి, ధనమొద్దు, మాకు నింద కావాలి. ఎందుకంటే మరి 10 మందిలో పరువు కాపాడుకోవాలి కదా. కానీ నాకేం చెప్పొద్దు, చెయ్యెత్తొద్దు. మీరు మీకు మీరే చెప్పుకోండి, దేవునికి తెలుసుగా. మీ ఇంటి దగ్గరనో మీ ఊర్లోనో మీకొక సిచ్యువేషన్ ఎదురైంది, ఒక 10 కోట్ల మూట అక్కడ ఉన్నది. దాన్ని పొందాలంటే నువ్వు పొందొచ్చు, తీసుకోవచ్చు. కానీ యేసు ప్రభు బిడ్డగా ప్రకటించుకొని అందరి చేత, ఊరి వాళ్ళ చేత దెబ్బలు తిని యేసయ్య కొరకు రక్తాన్ని కార్చి అవమానం పొందడానికి ఇంకొక అవకాశం ఉంది. ఈ రెండిట్లో ఏది ఎంచుకుంటావు? ఆ 10 కోట్ల మూట ఎంచుకుంటావా? ఈ దెబ్బలు తినే అవకాశం కోరుకుంటావా?
నీవు ఆ స్థితిలో ఊహించుకో, అయ్య బాబోయ్ కోట్లే ఉంది మళ్ళీ సంపాదించవచ్చు, కానీ యేసయ్య కొరకు దెబ్బలు మళ్ళీ ఎప్పటికి దొరుకుతాయో దొరకవేమో, నాకు ఇదే కావాలి అని అనగలిగిన వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎదిగిన వారు. మోషే పెద్దవాడయినప్పుడు ఇలాగ అనుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈవేళ చాలామంది క్రీస్తు విషయమైన నింద కంటే ఐగుప్తు ధనమే కోరదగినది అనుకుంటున్నారు. క్రీస్తు విషయమైన నింద, హింసలు, తృణీకారము, అవమానాలు పొందే కంటే డబ్బు సంపాదించడమే గొప్పదనుకుంటున్నారు. ఎందుకంటే ఇంకా పెద్దోళ్ళు కాలే. మోషే పెద్దవాడైనప్పుడు ఆయనకు అసెస్మెంట్ వచ్చింది. పెద్దోళ్ళు అయితే కదా, ఇంకా పాలు తాగుతున్నారు, పాలు తాగుతున్నారండి. వాడికి ఏ రెవరెండ్ అని, బిషప్ అని ఏ బిరుదులైనా ఉండొచ్చు, ఎంత పెద్ద సంస్థకు నాయకుడైనా కావచ్చు, ఎంత పెద్ద గుడిలోనైనా ఆరాధించుకోవచ్చు, ఎంత పెద్ద మందిరంలోనైనా ఉండొచ్చు. ఇంకా పెద్దోడు కాలే, ఆధ్యాత్మికంగా ఇంకా పరిపక్వత రాలేదు. కాబట్టి క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము అని ఎంచుకునే మనస్సు రాలేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మోషేకు ఉండినటువంటి ఆ విలువలు, ఆ అంచనాలు నాలో కూడా ఉండునట్లుగా నన్ను చెక్కుము తండ్రి, మలచుము తండ్రి అని అడగాల. అది దేవుడు నీ లోపల చెక్కడపు పని చేసినప్పుడు నువ్వు కూడా మోషేలాగా ఆలోచిస్తావు. శంకర్పల్లిలో నన్ను మతోన్మాదులు కొట్టారు. కొడితే తల పగిలిపోయింది, చావు దెబ్బలు కొట్టారు. సరే, నన్ను నా వెంట ఉన్న సహోదరుడు ఆరోన్ ఎలోషియస్ అని గాంధీ హాస్పిటల్లో నన్ను అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. సరే, చాలా లాంగ్ స్టోరీ అనుకోండి. మా అన్నయ్య ఒక ఆయన, మా కజిన్ బ్రదర్ వచ్చి అంటాడు, ఎట్లా జరిగిందో అంటే ఇట్లా ఆ ఊరికి రావద్దని ముందు ఫోన్ చేశారు అన్నయ్య, వస్తే కొడతామని కూడా అన్నారు. కానీ కొడితే కొట్టారులే, మరి ముందుగా వాల్ పోస్టర్లు వేసేసారు, నేను రాకపోతే బాగుండదు. అయినా మేము ఎవరిని దూషించము, మతం మార్చము, మతాలు మార్చము, సువార్త చెప్పుకొని వచ్చేస్తామంతే. కొడితే కొట్టండి, నేను రాకుండా ఉండడం మాత్రం కుదరదు అని చెప్పి వెళ్ళాను. కొట్టారు అని చెప్పి సరే అయిందేమైంది కానీ ఎవ్వరికీ ఇంకో ఈ మాట చెప్పకిక, నన్ను కొట్టారని చెప్పకు. ఏం చెప్తావు అంటే యాక్సిడెంట్ అయిందని చెప్పు. అవమానం, అందరూ ఏమనుకుంటారు, కొట్టారని చెప్పకు అంటే వీడియో గ్రహాంతర జీవురా అనుకుంటున్నాను నేను. యేసయ్య కొరకు ఎవడో కొట్టాడంటేనట నాకు అవమానమట, అందుకని నేను యాక్సిడెంట్ అయిందని అబద్ధం చెప్పాలనట అని వీడు చెప్తున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. పచ్చి గాయాలతో ఉన్నా నేను. వీడు అసలు రక్షణ పొందాడా, క్రైస్తవుడైనా, బైబిల్ చదివాడా, బైబిల్ నమ్ముతున్నాడా? అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.